హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. 5310 2016 మోడల్ అని మనకు కస్టమర్ అయితే చెప్పడం జరిగింది. ఇది రీసెంట్గా తీసిన ఫోటోలు, ఫిబ్రవరి 6వ తారీఖు. ఇది వచ్చి భద్రాద్రి కొత్తగూడెం మణుగూరు మండలంలో బండి ఉండటం అనేది జరిగింది. నేనైతే కస్టమర్ సెల్ నెంబర్ అయితే వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, ఫోన్ చేయండి. దీని ధర వచ్చి 580 అన్నాడు కస్టమరు. ఎంఆర్ఎఫ్ సిఈటి టైర్లు, సారీ సిఈటి టైర్లు, సీల్ టైర్లు ఉన్నాయి. ప్లవ్ బాగానే ఉంది, బ్లేడ్ బాగానే ఉంది. బండి కండిషన్ అనేది మీరు వెళ్ళి చూసుకోండి. దాన్ని బట్టి మీకు ఎంతవరకు అయితే పెట్టగలరు రేటు అంతవరకు కస్టమర్ని అడగండి. వెళ్ళి బండి ట్రైల్ వేసుకున్న తర్వాత రేట్ అడగండి. Okay friends, thank you. Online payment మాత్రం చేయమాకండి. ఈ బండి వచ్చి మంచి గుడ్ కండిషన్లో ఉందని కస్టమర్ చెప్పినాడు. కంపల్సరీ మీరు బండి దగ్గరికి వెళ్ళి ట్రైల్ వేసుకోండి, తర్వాత మాట్లాడుకోండి rate. Okay friends, thank you.